మిత్రులందరికీ నమస్కారం అండి. హోమియోపతి వైద్యం నేర్చుకుందాం ఈ సబ్జెక్ట్లో ఈరోజు మనము ఇప్పుడు అందరికీ సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ తీవ్రమైన వేడి, తప్పనిసరి ఎండలో తిరగాల్సి వచ్చి తిరుగుతారు. నేను ఎప్పుడూ ఒక సలహా ఇస్తాను, పొద్దున పూట 8 లోపల నడవండి అని, 8 తర్వాత ఎండలోకి వెళ్ళకండి అని కూడా సలహా ఇస్తాను. కారణం ఏంటంటే ఎండ ఎంత సహాయం చేస్తుందో, అంటే సూర్యకాంతి ఎంత సహాయం చేస్తుందో అంతే హామ్ కూడా చేస్తుంది, అంతే హామ్ చేస్తుంది. దీన్ని పంచభూతాల్లో ఒకటిగా చెప్తాం మనం, వెలుగు, వెలుతురు. అలాగా ఎందుకు ఇది అంటే దీనికి విరుగుడు ఏంటంటే, ఈ వేడి అనే ఒక శక్తికి విరుగుడు ఏంటంటే నీళ్లు. నీళ్లు మాత్రమే దీనికి విరుగుడు. తరచుగా నీరు తాగుతూ ఉంటే ఎండాకాలంలో సుమారుగా ప్రతి గంటకు 2 గ్లాసుల నీళ్లు తాగుతూ ఉంటే, లేదా ప్రతి అరగంటకు ఒక గ్లాస్ నీళ్లు తాగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ SUN STROKE అనే భూతం బారి నుంచి తప్పించుకోవచ్చు. SUN STROKE అంటే వడదెబ్బ. ఈ వడదెబ్బ ఎంత తీవ్రమైందంటే క్షణాల్లో ప్రాణాలను తీసేస్తుంది. క్షణాలలో ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఇప్పుడు మార్చి 15వ తారీఖు వచ్చింది. ఇక ఇప్పటి నుంచి జూన్ 15వ తారీఖు వరకు తీవ్రమైన ఎండలు కాయడం సహజం, మనందరికీ తెలుసు. భారతదేశంలో మనము పంజాబ్ నుంచి కింద కన్యాకుమారి వరకు కూడా కొద్దిగా అస్సాం ప్రాంతాలు తప్పిస్తే అన్ని ప్రాంతాలలోనూ విపరీతమైన ఎండలు మాత్రమే ఉంటాయి. ఈ ఎండలు ఎంత ప్రమాదం అంటే క్షణంలో మనం ఊహించే లోపల వడదెబ్బ మన ప్రాణాలు తీసేస్తుంది. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా ప్రతి అర్ధగంటకు 1-2 గ్లాసులు నీళ్లు త్రాగడం ఒక్కటే మార్గం. తర్వాత హోమియోపతి విధానంలో SUN STROKE తగిలాక అతి చక్కటి మందులు, చాలా చక్కటి మందులు, మనల్ని ప్రాణాలు కాపాడే మందులు, హోమియోపతిలో అద్భుతమైన మందులు 3 ముందు చెప్పుకుందాము. చాలా మందులు ఉన్నాయి, కానీ అతి ముఖ్యమైన మందులు 3. 3 మందుల్ని మనం దగ్గర పెట్టుకోగలిగితే మనము ఎంతటి సన్ స్ట్రోక్నైనా తప్పించుకోవచ్చు. కానీ సన్ స్ట్రోక్న బారిన పడి తరువాత ఈ మందులను ఆశ్రయించాల్సిన అవసరం ఎందుకు తెచ్చుకోవాలి మనము? మనం ముందే ప్రతి అరగంటకు 2 గ్లాసులు నీళ్లు తాగుతూ బయటికి వెళ్ళేటప్పుడు ఒక స్కార్ఫ్ ఆడవాళ్ళు వేసుకుంటుంటారు కదా, అలాంటి స్కార్ఫ్ను ఒకదాన్ని కట్టుకోవడము, లేకపోతే టోపీ పెట్టుకోవడము, కూలింగ్ గ్లాసెస్ ధరించటము, ఇవన్నీ కేవలము పోస్ట్ పోన్ చేయలేని పనులు మధ్యతరగతికి మాత్రమే ఉంటాయి. మీరు గమనించండి, మధ్యతరగతికి మాత్రమే విపరీతమైన టెన్షను, పనిని పక్క రోజుకి వాయిదా వేసుకోలేని స్థితిలో ఉంటారు వీళ్ళు. ఎక్కడ ఫంక్షన్స్ వదలకుండా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, మొహమాటం. ఇలాంటి పరిస్థితులన్నిటిని ఎదుర్కోవడానికి వీళ్ళకి శక్తి చాలక ఏమవుతుందిలే అని తీవ్రమైన ఎండలో వెళ్తారు. టూ వీలర్లో వెళ్ళే వాళ్ళని చూస్తే చాలా జాలిపడాల్సి వస్తుంది. ఏంటి, వదలకుండా అరగంట సేపు ఎండలో వెళితే ఆ బిడ్డని కూడా వెనకాల కూర్చోపెట్టుకుని ఇలా పెట్టుకుని పైన ఇలా గుడ్డ కప్పుతారు. అంత మాత్రం చేత ఎండ నుంచి నిరోధించుకోలేరు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరి వెళ్ళేటప్పుడు 3 మందులు దగ్గర పెట్టుకోండి. 3 మందులు. Number 1 belladonna. Number 1 belladonna. ఇది 30 పొటెన్సీ అయినా పర్వాలేదు, 200 పొటెన్సీ అయినా పర్వాలేదు. తర్వాత గ్లోనాయిన్, GLONINE, గ్లోనాయిన్, GLO గ్లోనాయిన్, NOINE, గ్లోనాయిన్ 200 potency. అలాగే నేట్రమ్ మ్యూరియేటికమ్, నేట్రమ్ మూర్, ఇది కూడా 200 పొటెన్సీ, 30 పొటెన్సీలు. మీరు తప్పనిసరి ఎక్కడైనా టూ వీలర్లో కానీ ఆటోలో కానీ వెళ్ళవలసి వస్తే తప్పనిసరిగా మీరు ఈ మందులు దగ్గర పెట్టుకోండి. ఇవి ఈ సిమ్టమ్స్ అన్నిట్లో కామన్గానే ఉంటాయి. జ్వరము కనపడదు, కానీ నాలుక ఎండిపోతుంటుంది, నీరసపడిపోతారు, ఒంట్లో నుంచి చెమట వెళ్ళిపోయి నీటి శాతం తగ్గిపోతుంది. అలాంటప్పుడు విపరీతమైన తలనొప్పి కూడా ఉంటుంది. అలాంటప్పుడు గ్లోనాయిన్ లేదా బెల్లడోనా, ఇంచుమించు రెండిటికి ఒకటే లక్షణాలు ఉంటాయి. ఈ రెండు మందులకి ఒకటే లక్షణాలు. అందుకే ఇవి సన్ స్ట్రోక్కి చాలా చాలా ఉపయోగకరమైన మందులు. నేట్రమ్మూర్లో జ్వరం బాగా కనపడుతుంటుంది, జ్వరం బాగా తెలుస్తుంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, వెంటనే వాంతులు చేసుకుంటారు, SUN STROKE. ఇంకా ఏం చేయాలో తెలియని దిక్కులేని స్థితికి వచ్చి ఎక్కడ నడవలేని ఓపిక ఉండి నడవలేని పరిస్థితిలో ఎక్కడో దగ్గర కూర్చోవాలనిపించినా ప్రయాణం కొనసాగించక తప్పదని వెళ్తారు. అక్కడ వెళ్ళి నీళ్లు తాగేస్తారు, వెంటనే నీళ్లు తాగేస్తారు. నీళ్లు తాగేసి ఆయిలీ పదార్థాలు తింటారు. ఖచ్చితంగా SUN STROKE తగులుతుంది. SUN STROKE వడదెబ్బ చాలా తీవ్రత. సో దీని నుంచి బారిన పడ్డా తప్పించుకోవటానికి ఈ 3 మందులు చాలా ఉపయోగపడతాయి. మరొక విషయం ఏంటంటే, ఏసీలో ప్రయాణిస్తున్నాము మాకేంటి అనుకుంటారు.
మాకేమి జరగదు అనుకుంటారు. మీరు గమనించండి, నిరంతరం ఏసీలో ప్రయాణించే వాళ్ళకి SUN STROKE దెబ్బ చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకు అంటే ఏసీలో ప్రయాణించేటప్పుడు మీరు 25, 22 డిగ్రీల టెంపరేచర్ని మెయింటైన్ చేస్తారు, లేదా 30 మెయింటైన్ చేస్తారు. మీరు ఆ టైంలో ప్రయాణంలో ఉండి కారు దిగగానే మీరు సుమారుగా 40 డిగ్రీల టెంపరేచర్కి ఎక్స్పోజర్ అవుతారు. ఈ టెంపరేచర్ని మన శరీరంలో నియంత్రించే అవయవాలు మూత్రపిండాలు, కిడ్నీస్. కిడ్నీస్ మనకి రెఫ్రిజిరేటర్ వంటివి. కిడ్నీస్ అనేవి రెఫ్రిజిరేటర్ వంటివి. రెఫ్రిజిరేటర్లో, ఫ్రిడ్జ్లో ఎలా టెంపరేచర్ మెయింటైన్ చేస్తుందో అలాగ మన చర్మం ఒకటి, మన మూత్రపిండాలు, దానిపైన రెండు గ్రంథులు ఉంటాయి, ఎడ్రినల్ అనే గ్లాండ్స్. ఇవి మనల్ని టెంపరేచర్ల బారిన పడకుండా రక్షిస్తాయి. చలికాలంలో వేడిగా క్రియేట్ చేస్తాయి, ఎండాకాలంలో చల్లదనాన్ని క్రియేట్ చేస్తాయి. మీరు కారులో ఉంటారు, కారులో నుంచి దిగగానే బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళగానే ఏం జరుగుతుంది? 25 నుంచి 30 డిగ్రీల నుంచి ఒకే ఒక్కసారిగా 40 డిగ్రీలకి వాతావరణం మారిపోతుంది. మీ కిడ్నీ వేవర్ అయిపోతుంది. వేవర్ అంటే పైకి కిందికి. ఫ్రిడ్జ్ ఎలాగా టెంపరేచర్ ఎక్కువైనప్పుడు పనిచేయలేదో, వోల్టేజ్ తగ్గినప్పుడు ఎలా పనిచేయలేదో అలాగా అయిపోయి బాడీలో టెంపరేచర్ని క్రియేట్ చేసేసి చల్లదనాన్ని పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అంత టెంపరేచర్ని క్రియేట్ చేయటం, దాన్ని అంత ఆ బారి నుంచి తప్పించటం కిడ్నీస్కి వల్లగాలిన పని, వల్ల కావని పని. అందువల్ల ఏం జరుగుతుంది? విపరీతమైన వేడి శరీరంలో, నాలుక ఎండిపోవటము, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో ఏసీలో ప్రయాణిస్తూ చాలా బాగుంది అని అనుకోకండి. ఏసీలో ప్రయాణిస్తూ ఒక అరగంట బయటకు వెళ్ళినా చాలా తీవ్రమైన ఎండని మనం కోల్పోవాల్సి వస్తుంది. ఆ ఎండ దెబ్బ సామాన్యంగా ఉండదు. దీన్ని మీరు మరి గమనిస్తే మీకు ఎండలో వెళ్ళడం అవసరమా? ఎండలో వెళ్ళడం అవసరమా? అత్యవసరమైతే ఒక గొడుగు తీసుకోండి, గొడుగులో నుంచి బయటకు అడుగు పెట్టండి. లేదంటే తలకంతా మొత్తం గుడ్డ కట్టుకోండి, ఒక హ్యాట్ పెట్టుకోండి, వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోండి, వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోండి. తప్పనిసరి ఈ టెంపరేచర్ పెరిగిపోయి మీకు జ్వరము, తలనొప్పి వస్తే, నీరసం వచ్చి ఏదో అయిపోతుంది అని తెలుస్తుంటుంది. అటువంటి పరిస్థితుల్లో అరగంటకు అరగంటకు నీళ్లు తాగుతూ మీ ప్రయాణం సాగించండి. డెస్టినేషన్ చేరండి, కొంత విశ్రాంతిగా కూర్చోండి ఫస్ట్, తర్వాత కడుపు నిండా నీళ్లు తాగండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వడదెబ్బ తగిలినప్పుడు ఐస్ క్రీమ్ తినకండి.
అది పెళ్ళికి వెళ్ళినా కూడా ఎండాకాలం పెళ్ళిళ్ళు చాలా జరుగుతుంటాయి. అటువంటి సందర్భాల్లో పెళ్ళిళ్ళకు వెళ్ళి ఐస్ క్రీములు, బిర్యానీలు, ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసిన పదార్థాలు తినకండి. ఖచ్చితంగా SUN STROKE తగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం మన పిల్లల్ని కాపాడుకోవాలంటే ఇటువంటి వాతావరణానికి దూరంగా పెడతాం. ఇంకా మీకు తలనొప్పి తీవ్రమై ఇంకా ఇబ్బందులు ఉన్నప్పుడు జెల్సీమియం అనే మందు కూడా పనికొస్తుంది. ఆర్నికా మనం చెప్పుకున్నాం. ఆర్నికా అనే మందు 200 పొటెన్సీలో మన దగ్గర తప్పనిసరిగా ఉండాల్సిన మందు. ఎండకు మీరు బయట వెళ్తుంటే ఖచ్చితంగా ఆర్నికా దగ్గర పెట్టుకోండి. Arnica, belladonna, natrum mur, glonoine. Glonoine అనేది బీపీని కూడా తగ్గిస్తుంది. జ్వరము తీవ్రస్థాయిలో ఉంటూ వడదెబ్బ తగిలినప్పుడు బీపీ చూస్తే 180/100 ఉండే సందర్భాల్లో ఆ బీపీని వెంటనే తగ్గించగల శక్తి ఈ గ్లోనాయిన్ అనే మందుకు ఉంది. అలాగే నేట్రమ్ మూర్ కూడా వడదెబ్బలో బీపీ పెరిగినప్పుడు న్యాచురల్గా బీపీ పెరుగుతుంది. కారణం ఏంటంటే ఈ ఎండ ప్రభావం అంత తీవ్రత. దాన్ని తప్పించుకోవటానికి ఈ బెల్లిడోనా, నేట్రమ్ మూర్, గ్లోనాయిన్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీకు గుర్తుండిపోవాలి కాబట్టి. ఈ మందులు అత్యవసర పరిస్థితుల్లో మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు మీ దగ్గర ఉండవలసిన అతి ముఖ్యమైన మందులు. అతి ముఖ్యమైన మందులు. అది 30 పొటెన్సీ కావచ్చు, 200 పొటెన్సీ కావచ్చు. పిల్లలకు కూడా 30 ఇవ్వచ్చు, 200 కూడా ఇవ్వచ్చు. ఒక డోస్ అనేది మీ దగ్గర లిక్విడ్ ఉంటే 5 చుక్కలు నాలుక మీద వేసుకోండి. పిల్స్ క్యారీ చేస్తుంటే, చిన్న బాటిల్లో పిల్స్ క్యారీ చేస్తుంటే 5 పిల్స్ నోట్లో పెట్టుకుని చప్పరించండి. నివారణ ఏంటి? ఇవి నివారణ కంటే కూడా, ఈ మందులను నమ్ముకోవడం కంటే కూడా నివారణ నీళ్లు త్రాగడం, ఇతర జాగ్రత్తలు తీసుకోవడం. చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, పుదీనా వాటర్, కొరియాండర్ నీళ్ళు, కొరియాండర్తో చేసిన వాటరు, ఇలాగా అల్లంతో చేసిన నీళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఈ వడదెబ్బ నుంచి మనల్ని కాపాడతాయి. అందరూ ఈ విధిగా పాటించి ఈ 3 నెలలని ఎండన బారిన పడకుండా రక్షించుకోండి. ఈ వీడియో నలుగురికి చేర్చండి. మీరు వెళ్ళి హాస్పిటల్లో సెలైన్ ఎక్కించుకోవాల్సిన పరిస్థితిని తెచ్చుకొని ఇవ్వదు ఈ 3-4 మందులు మీ దగ్గర ఉంటే. లేదా మీరు గాబరా పడిపోతారు. పడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్తే మిమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తారు.
ముందు డయాగ్నోసిస్ కోసం వేరే ఏమేమో చేస్తారు. కావాలని మీ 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 శరీరానికి అవి ఇవి అవసరమైన లేనివన్నీ కొంచెం ఇబ్బందుల్లో ఉంటే వెంటిలేటర్ అంటారు, మరొకటి అంటారు, మరొకటి అంటారు, మిమ్మల్ని ఇబ్బందులు పెడతారు. దాంతో మీ చుట్టూ తిరగాల్సిన వాళ్ళకి చాలా కష్టాలు వస్తాయి. ఇవన్నీ వద్దు. కాబట్టి ముందు జాగ్రత్తలు తీసుకుని మధ్యతరగతి వాళ్ళు మాత్రమే ఇటువంటి అవస్థలు పడతారు. ఏసీ నుంచి బయటకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు జరిగే అస్తవ్యస్తత అంతా ఇంత కాదు. శరీరం అస్తవ్యస్తతకు గురవుతుంది. ఇటువంటి పరిస్థితుల నుంచి తప్పించుకుందాం. ఇది హోమియోపతిలో మీరు నేర్చుకోదగిన అతి ముఖ్యమైన అంశము, పాఠము. తక్కువ మందులు ఉన్నాయి, తేలిగ్గా మీరు మందు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీన్ని మరొకసారి మీరు బిగినర్స్ గైడ్ కొని ఉంటే ఇందులో SUN STROKE అనే చాప్టర్ చదవండి. ఇంకా కొన్ని మందులు ఉన్నాయి. అతి ముఖ్యమైన మందులు నేను 3 మాత్రం చెప్పాను. నా అనుభవంలో ఇవి SUN STROKE నుంచి ఎంతోమందిని ఎన్నోసార్లు కాపాడాయి. SUN STROKE అని మనకు తెలియకుండానే ఉంటుంది. SUN STROKE 1-2 రోజులు మనతోనే ఉంటుంది అది. అప్పుడు కూడా ఇలాంటి మందులు వేసుకుని నివారించుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.